మీరు చూస్తున్నారు I T job dreams A P YouTube channel. మన ఛానల్ అనేది ఎలక్ట్రీషియన్ విద్యార్థుల కోసం రూపొందించబడింది. So J L M junior line man jobs prepare అయినటువంటి ప్రిపేర్ అవుతున్నటువంటి ITI విద్యార్థుల కోసం మనం ఎలక్ట్రీషియన్ థియరీ టాపిక్స్ చెప్పడం జరుగుతుంది. సో గత క్లాస్లో అటామిక్ స్ట్రక్చర్ అటామ్ ఆటమ్ గురించి చెప్పాను. ఇప్పుడు క్లాస్లో మనం అటామిక్ స్ట్రక్చర్ గురించి చెప్పుకుందాము. సో అటామిక్ స్ట్రక్చర్ అంటే ఏంటంటే అణు నిర్మాణము. సో అణు నిర్మాణం గురించి చెప్పుకుందాము. So atomic structure. So an atom of any element consist of three fundamental particles: electron, proton, neutron. So ఒక ఆటంలో మనకి ప్రధానంగా మూడు అంశాలు ఉంటాయి నాన్న. ఒకటి electron, రెండు proton, మూడు neutron. So there are fundamentally three particles in an atom. One is electron, second one is proton, third one is neutron. ఒక ఆటంలో, ఒక అణువులో మనకి మూడు అంశాలు ఉంటాయి. ఒకటి electron, రెండు proton, మూడు neutron. The masses and the charges of these particles are different as shown in the table. So దీని యొక్క బరువు అలాగే ఆవేశం అనేది మనం ఈ కింద ఉన్నట్టుగా మనం చెప్పుకుంటాము. సో electron, ఎలక్ట్రాన్కి ఈగా చూపిస్తున్నాను. దీని యొక్క మాస్ మాస్ ఎంత ఉంటుందంటే, మాస్ అంటే బరువు, nine point zero two into ten to the power minus twenty eight అన్ని గ్రామ్స్ ఉంటుంది అనమాట బరువు, ఇది గ్రాముల్లో. తర్వాత ఛార్జ్, ఛార్జ్ అంటే మనకి ఆవేశం అంటారు తెలుగులో. సో ELECTRON అనేది రుణావేశాన్ని కలిగి ఉంటుంది. ఛార్జ్ ఎంత ఉందంటే minus one point six zero two into ten to the power minus nineteen ఉంటుంది. సో ELECTRON యొక్క ఛార్జ్ అనేది మనకి మైనస్లో ఉంటుంది, అంటే రుణావేశాన్ని కలిగి ఉంటుంది. ELECTRON అనేది రుణావేశాన్ని కలిగి ఉంటుంది, నెగిటివ్ ఛార్జ్ని కలిగి ఉంటుంది. దాని ఛార్జ్ వాల్యూ ఎంత అంటే one point six zero two into ten to the power minus nineteen. Charge అనేది మనకి కూలుంబ్స్లో ఉంటుంది.
So charge units coulombs, మాస్కి units గ్రామ్స్గా మనకి ఉంటుంది. తర్వాత proton, proton దాన్ని పి అనే అక్షరంతో సూచిస్తారు. దీని యొక్క మాస్ వచ్చేసి zero point six seven three into ten to the power minus twenty ఫోర్గా ఉంటుంది, ట్వంటీ ఫోర్ గ్రామ్స్గా ఉంటుంది. తర్వాత ఆవేశం అనేది పాజిటివ్, ధనావేశాన్ని కలిగి ఉంటుంది. ఛార్జ్ అనేది one point six zero two into ten to the power minus నైన్టీన్గా ఉంటుంది. తర్వాత neutron. సో neutron అనేది one point seven six five one point seven six five into ten to the power minus twenty four గ్రామ్స్గా mass కలిగి ఉంటుంది. దీని యొక్క ఛార్జ్ అనేది zero. So my dear friends, మనకి ప్రతి ఆటంలో మూడు అంశాలు అనేవి ఉంటాయి. ఒకటి electron, రెండు proton, మూడు neutron. అయితే ఎంత బరువు కలిగి ఉంటాయి, ఎంత ఛార్జ్ని కలిగి ఉంటాయి అనేది మీరు గమనిస్తే electron అనేది nine point zero two into ten to the power minus twenty eight, అంటే చాలా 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 చిన్నది, మన కంటికి కనిపించదు. ఎందుకంటే ఎలక్ట్రాన్ల ప్రవాహాన్ని కరెంట్ అన్నాం. ఎలక్ట్రాన్ల ప్రవహిస్తుంది మన కంటికి కనిపించదు, ఎందుకంటే చాలా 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 చిన్నది electron అనేది. అందుకే కరెంట్ అనేది మన కంటికి కనిపించదు. Current is invisible. Current అనేది కంటికి కనిపించదు. ఓకే, ఎందుకంటే electron అనేది అంత చిన్నది. ఇప్పుడు ఈ రేణువు కనిపిస్తుంది కదా, ఈ రేణువు ఈ రేణువులో లక్ష వంతు ఉంటుంది electron, అంతే. చాలా అసలు కంటికి కనిపించదు. మరి అలాంటి ఎలక్ట్రాన్లు కదిలేదాన్ని ప్రవాహం కరెంట్ అంటారు. ఆ కరెంట్ అనేది మన కంటికి కనిపించదు. ఓకే, సో proton proton అనేది మాస్ ఎంత ఉంటుంది? One point six seven three into ten to the power minus twenty four గ్రామ్స్లో ఉంటుంది. ఛార్జ్ అనేది ఏమో electron అనేది నెగిటివ్ ఛార్జ్ని, proton అనేది పాజిటివ్ ఛార్జ్ని కలిగి ఉంటుంది. ఓకే, సో electron అనేది one point six zero two into ten to the power minus nineteen grams nineteen కూలుమ్స్గా ఉంటుంది. proton అనేది one point six zero two into ten to the power minus nineteen కూలుమ్స్గా ఉంటుంది. మీరు ఒక విషయం గమనిస్తే ఇక్కడ ఛార్జ్ అనేది రెండింటికి సేమ్ ఉంది చూసారా, one point six zero two into ten to the power nineteen. ఇక్కడ కూడా one point six zero two into ten to the power nineteen. Charge అనేది సేమ్ ఉంటుంది, ప్రోటాన్కైనా ఎలక్ట్రాన్కైనా సేమ్ ఉంటుంది. కానీ దాని యొక్క పొలారిటీ మాత్రం చేంజ్ అయ్యింది. electron నెగిటివ్ ఛార్జ్ ఉంటుంది, ప్రోటాన్కి ఏమో పాజిటివ్ ఛార్జ్ ఉంటుంది.
అదే neutron కనుకో, న్యూట్రాన్కి జీరో, జీరో ఆవేశం ఏది ఉండదు, పాజిటివ్ ఆవేశం ఉండదు, నెగిటివ్ ఆవేశం ఉండదు, ఛార్జ్ అనేది జీరో న్యూట్రాన్కి. ఓకే, అదేవిధంగా ఇంకో కామన్ పాయింట్ ఏంటంటే ఎన్ని ప్రోటాన్స్ ఉంటే అన్ని న్యూట్రాన్స్ ఉంటాయి. Number of protons is equal to number of neutrons. ఒక ఆటంలో ఎన్ని ప్రోటాన్స్ ఉంటే అన్నే సంఖ్యలో మనకి న్యూట్రాన్స్ అనేవి ఉంటాయి. రేపొద్దున మన జూనియర్ లైన్ మ్యాన్ జాబ్స్లో జేఎల్ఎం ఎగ్జామ్లో మనకి బిట్టిలా అడుగుతాడు, what is the charge of the electron అంటాడు. ELECTRON యొక్క ఛార్జ్ ఏంది అని అడుగుతాడు. మనకు ఆప్షన్ ఏ ఇది ఇస్తాడు, ఆప్షన్ బి ఇస్తాడు, ఆప్షన్ సి ఇస్తాడు, ఆప్షన్ డి నన్ అని ఇస్తాడు. సో మనం ఏం చేసుకోవాలా? Option A is the right answer. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఈ వాల్యూ ఈ వాల్యూ సేమ్, కానీ ప్లస్ are minus కాడ తేడా పడిద్ది. కొంతమంది ఈ వాల్యూ ఈ వాల్యూ ఒకటి ఉందని ఇది రైట్ కొడతారు, కానీ ఇది తప్పు, ఇక్కడ మైనస్ ఉండాలా. ఓకేనా? సో మీరు చూస్తున్నారు I T I job dreams A P YouTube channel. Junior lineman జాబ్కి ప్రిపేర్ అయ్యే విద్యార్థుల కోసం మనం సాయం మనకు తోచినంతగా మనం క్లాసులు చెప్పడం జరుగుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో చూస్తూనే ఉండండి. Please do subscribe. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. This is Gopinayak signing off.